అసలు ఈ సీతారాముల ఫోటోని ఇలా చూస్తుంటే మాటలు కూడా రావట్లేదబ్బా. ఒకప్పుడు చిన్నపిల్లలు వేసిన వాళ్ళు ఇలాంటి బొమ్మలు ఉన్న టీ షర్ట్స్ అవి ఇప్పుడు పెద్దలు కూడా వేసేసుకుంటున్నాడు. ఇది చూడండి, కుంకుమ భరిణ కృష్ణుడిది, పైన పద్మ ఉంది, చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ఉంది కదా అని తీసా. ఇప్పటి వరకు మామూలు కార్డ్ సెట్ వేస్తున్నారుగా, కొరియన్ కార్డ్ సెట్ ట్రై చేస్తారా? హై అండి, ఎంట్రన్స్ ఫీజు ఏం లేకుండా ఫ్రీ ఎంట్రన్స్ తో హ్యాపీగా షాపింగ్ చేసుకోవడానికి ఈ సూత్ర ఎగ్జిబిషన్స్ లో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూసేద్దామా? ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్, మంచి ఫన్, ఇంకా చాలా అంటే చాలా చాలా చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం.
Anarkali, you can see zardozi and kardana pearls work తో వస్తుంది. మీకు చూడొచ్చు, మొత్తం 3D effect తో ఇచ్చాము. So this is the price of 12,500. అనార్కలిసే కాదు, మా దగ్గర ఫ్రాక్స్ కూడా ఉన్నాయి డైలీ అంటే లైక్ బయటకు వెళ్ళినప్పుడు పార్టీస్ కి. సో ఇలాగా 6,500. Chanderi fabric, light work ఇచ్చాము, మొత్తము హ్యాండ్ వర్క్ టోటల్. అండ్ మీరు చూడొచ్చు, మ్యారేజ్ సీజన్ రిసెప్షన్స్ కి, సంగీత్ కి, మంచి ఒకేషనల్ వేర్ కి మీకు ఫుల్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది, జార్జెట్ బనారస్. దీని మీద మొత్తం కర్దానా వర్క్ ఇచ్చాము. అండ్ బ్లౌజ్ మొత్తం ఇలా హైలైట్ అయి ఉంటుంది మీకు. మేము చందేరిలో కూడా వర్క్ చేసాము. చందేరి ఫ్యాబ్రిక్ ఇలా లైట్ కర్దానా వర్క్ అండ్ జర్దోసి వర్క్ తో మొత్తం ఫ్రంట్, ఇది front part and back part ఇది ఇలా వస్తుంది. స్టూడియోది ప్రింట్ అన్నమాట, sans creation print. So botanical elegance. ఇది ప్రింట్ మీకు బయట ఎక్కడ ఉండదు. సో మొత్తం శారీ అంతా ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ ఇలా హైలైట్ చేస్తాము. టోటల్ జార్జెట్ లైట్ ఫంక్షన్స్ కి బాగుంటుంది జార్జెట్ ఫ్యాబ్రిక్. జస్ట్ ఇట్లా లైట్ కింద మొత్తం కర్దానా అండ్ టిక్కీ వర్క్ ఇచ్చేసేసి బ్లౌజ్ హైలైట్ చేసాం. కలర్ కస్టమైజేషన్ ఉంటుంది. అండ్ మేము మెజర్మెంట్స్ తీసుకొని మీ బాడీ ప్రకారం మేము స్టిచ్ చేసి ఇస్తాము. This is georgette long frock. You can see royal blue color with zardozi and nakshi work with dupatta. This is the price 14,500. See the peach long frock, organza cloth and full of kardana and tikki work. And this is a party wear frock. And this is a marriage season actually. We bought for haldi, full of kardana work. This is a chiffon cloth and long frock, 12,500. And this is a party wear kafti, kota fabric with a dual color. This is on total tikki work and we used different type of works here. You can see this is 11,500.
Just ఇది ఇక్కడ ఒక స్టాల్ ఉంది అని చూపించడానికి మాత్రమే తీసా. వీటిలో ఏం చెప్తాను నాకేం తెలియదు, అవేంటియో కూడా నాకు తెలిసిందల్లా గ్రీన్ కలర్ తోటి మసాలా తోటి అర్థమైంది. ఇది ఒక దువ్వెనని. మిగతా ఎన్ని ప్రొడక్ట్స్ అసలు దేనికి యూజ్ చేస్తారో కూడా నాకు తెలియదు. 1000 రూపాయల నుంచి మొదలంట 6000 వరకు ఉన్నాయంట స్టాక్. సో ఎవరికైనా నీడ్ ఉంది హెల్ప్ కావాలనుకున్న వాళ్ళు గో ఫర్ it అండి హ్యాపీగా. ఈ handmade jewellery అంటారు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంటారు, వీటేమో కానీ ఈ జ్యువెలరీ మాత్రం నాకు పర్మిషన్ ఇచ్చింది మాత్రం ఈ షాపేనండి.
సింపుల్ గా ఉంటది, బట్ చాలా ఎలిగెంట్ గా చాలా చాలా బాగుంటది. నేను మీకు ఫస్ట్ లో చూపించాను కృష్ణుడిది కుంకుమ అది ఈ షాప్ లో అండి. ఎవ్రీ టైం నేను ఈ షాప్ చూడగానే కుంకుమ ఏం కొత్తగా తీసుకొచ్చారా అని చూస్తా అన్నమాట. సో కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. అది కూడా మళ్ళీ సూర్యచంద్రులది కూడా ముత్యాలతో లేకదంటే స్టోన్స్ అట్లా కొంచెం డిఫరెంట్ గా అనిపించేది నాకు ఈ ఒక్క షాపే. ఇంకా మిగతా షాప్స్ లో ఉన్నాయి ఎలా పెద్ద పెద్దవి ఒక్కటేసుకుంటే సెట్ అయిపోతారు చూసారా, లైక్ అట్లా కూడా ఉన్నాయి. బట్ అవి నాకు పర్మిషన్ లేదనమాట. సో సత్యనారాయణ పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఇంకా అంతే కదా, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు తీసుకోగలను కానీ పర్మిషన్ లేనిదే తీసుకోలేను కదా. ఎనీహో ఈ వీడియోలో ఇంకా చాలా చాలా మీకు చెప్పాల్సి చాలా ఉన్నాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా నాతో పాటు కంటిన్యూషన్ గా జర్నీ చేయండి. ఇక్కడ మీకు 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ రెండు ఉన్నాయండి. 2500 నుంచి మొదలు 3500 వరకు. జస్ట్ ఇది నేను వర్త్ అని నేను చెప్పట్లేదండి, జస్ట్ కాస్ట్ ఎలా ఉంది అని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రమే ఇది. ఒక్కొక్కసారి నేను అనుకోకుండా కాదు, నేను మాక్సిమం ట్రై చేస్తానండి ఎక్కడ బ్లర్ కానీ లైటింగ్ ఎఫెక్ట్ కానీ లేకుండా చాలా వరకు చూస్తాను. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం తప్పట్లేదండి. సో మొన్న ఒక కమెంట్ వచ్చిందనమాట, అంత బ్లర్ గా ఉందండి వీడియో క్లారిటీ లేదని. సో నేను మాక్సిమం అలా లేకుండా ఉండటానికే ట్రై చేస్తాను. బట్ ఎనీహౌ అదృష్టం వచ్చినప్పుడు దురదృష్టం నెట్టేసి చూసారా, లైక్ అట్లా అన్నమాట. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఉన్నాయండి, బట్ అన్ని ప్యూర్ ఐటమ్స్. దాంట్లో కొన్ని ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి.
టస్సర్ మీద యాప్లిక్ వర్క్ మొత్తం, అండ్ టస్సర్ మీద applique work, and applique work కూడా పెయింట్ మీద కాదండి, క్లాత్ తోటి. ఇది చందేరి ప్యూర్ పట్టు. ఇది ఈ కలర్స్ అన్ని. ఇదేమో టిష్యూ, బెనారస్ టిష్యూ. ఇదేమో టస్సర్ జూట్ అండి. ఇదేమో కోటా మీద ఫుల్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. సేమ్ వన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అండి. 1000 నుంచి స్టార్ట్ అవుతుంది మా స్టాల్లో. ఇవి మంగళగిరి పట్టు అండి, ఇలా వస్తాయి. Big borders and pastel colours కూడా ఉన్నాయి. ఇవన్నీ అవి అండి మంగళగిరి.
ఇది జస్ట్ మీకు తన షాప్ పేరు తెలుస్తుందని యాడ్ చేశాను అంతే. ఈ షాప్ లో అసలు ప్రశాంతంగా ఒకటే రేట్ పెట్టేసాయండి, 1500. ఏ డ్రెస్ తీసుకున్నా 1500 అంట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ చెప్పి మళ్ళీ మనం గుర్తుపెట్టుకునే బాధ లేదు. సో ఈ షాప్ లో చాలా ఉన్నాయి, I mean stock కూడా చాలా ఉంది. కాస్ట్ మాత్రం ఒకటే పెట్టాడు ప్రశాంతం, ఆయనకి మనకి ఇద్దరికి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీళ్ళు మనకి కాస్ట్ ఎలా చెప్తున్నారంటే గిఫ్టింగ్ పర్పస్ అయితే స్టార్టింగ్ ప్రైస్ 800 నుంచి అంటండి. లేదు మామూలుగా ఇంట్లోకి అనుకుంటే స్టార్టింగ్ ప్రైస్ 2800 నుంచి అంట. సో వీళ్ళకి ఆల్రెడీ Vijayawada లో షాప్ ఉందంటండి. మీకు ఇంకా కొంచెం ఎక్స్పెన్సివ్ గా కావాలి అనుకున్నా కూడా వీళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారంటండి. సో మీకు ఈ వీడియో లాస్ట్ లో వీళ్ళ డీటెయిల్స్ యాడ్ చేస్తానండి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా ఎక్కడ ఏంటి అనేది, అందుకని నాకు చిన్న బిట్ యాడ్ చేశాను అంతే అండి. ప్రైస్ ఎంత పడుతున్నది? 25. అది కాట్ సెటా? 1200.
మీరు చూస్తున్నారే వర్క్ చేసిన ప్యాంటు, అది 1000 రూపాయలు అంటండి. ఎనీహౌ ఈ షాప్ లో స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి మొదలండి, అప్ టు 2500 వరకు ఉన్నాయి. కాట్ సెట్ ఉన్నాయి, 2 పీస్ సెట్స్, సింగిల్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఈ షాప్ లో అయితే పాపం మేము సర్దుకొని కూడా సర్దుకోవాలా, ఎవరికో కస్టమర్ చూపించేస్తుంటే మనకి ఇంకా దొరికిందే సందు కదా అన్నట్టు నేను వీడియో తీసేసాను అనమాట. మరి ఎవరు చూపించాలంటే అలా అలా జరుగుతున్నప్పుడు యాదృచ్ఛికంగా జరిగిపోతున్నప్పుడు తీసేయాలి కదా. ఆ సారీ 7000 అంటండి. పళ్ళు మాత్రమే అంత హెవీ వర్క్ వచ్చింది, లోపలంతా ఇట్లా చిన్న చిన్న వర్క్ వచ్చింది కదా, అలా వచ్చింది అనమాట. ఈ చీర మాకు చాలా క్లాస్ గా ఉందండి, షైన్ ఉంది క్లాత్, బట్ వీడియోలో మీకు అంత క్లారిటీ లేదు. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అసలు పాపమైన షాప్ సర్దుకుంటా ఉన్నారు, నేను వీడియో తీసేసాను అనమాట. అంటే మరి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళవే తీసుకోగలను కదా. ఈ పెద్ద గౌన్లన్నీ మీకు కస్టమైజేషన్ అబ్బా, 1500 నుంచి మళ్ళంట 4000 వరకు. ఇది నేను మీకు లాస్ట్ టైం బ్లౌజెస్ కలెక్షన్స్ చూపించాను కదా, లక్ష్మీ డిజైనర్ షాప్ అని, వాళ్ళది ఇది కూడా. సో మీకు బ్లౌజెస్ కస్టమైజేషన్ అయినా, ఇట్లా ఫ్రాక్స్ అయినా, అట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అండి. ఓన్ బొటిక్ కదా, సో వీళ్ళ చేతిలో పని కదా. బ్లౌజెస్ కూడా 600 నుంచి స్టార్ట్ అంట. లైక్ మీకు కాటన్ ఉంది, ఇట్లా వర్కులు ఉన్నాయి. మీకు పెట్టిన దానికి పెట్టినంత పిండి కొద్ది రొట్టె అంట చూసారా, లైక్ అలాగే అనుకోండి. ఇంకా మీకు స్టార్టింగ్ ఒక టీ షర్ట్ చూపించానే, బొమ్మ ఉన్నది, అది ఈ షాప్ లోదేండి. ఇతని దగ్గర కలెక్షన్స్ కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తాయి, అన్ని కాదు కొన్ని కలెక్షన్స్ మాత్రం. పైన 3 piece set okay, but Korean type లో మాత్రం ఇతని దగ్గర కొంచెం డిఫరెంట్ గా ట్రై చేయాలనుకుంటే ఇక్కడ ట్రై చేసేయచ్చు. బెల్టులు చూసారా, ఏం దేనికి ఇస్తారు కానీ ఎప్పుడు ఉంటాయి అతని దగ్గర బెల్టులు మాత్రం. తన షాప్ నేమ్ ఎవరికైనా ఐడెంటిఫికేషన్ కోసం హెల్ప్ అవుతుంది కదా అని యాడ్ చేశాను. ఇంకా మీకు తెలిసిందే కదా, పెదాలకి మొహాలకి ఏంటో పూసుకుంటారు కదా, దాని రిలేటెడ్ కాకపోతే అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అంటారు కదా, లైక్ దాని రిలేటెడ్ అన్నమాట. అన్ని organic items and handmade items అండి. మీరు ఆ బాల్ ఎలా తయారు చేస్తారు అడగబాకండి, నాది కూడా సేమ్ డౌట్. ఎనీహో ఇక్కడ షాప్ ఉందని తెలియాలి కాబట్టి ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టు అంతే. ఇవి లేడీస్ ఫ్యాన్స్ అంట, జెంట్స్ ఫ్యాన్స్ అంటారు. నేను అడిగేసాను కూడా, అవి లేడీస్ వా జెంట్స్ వా అని. అలాగే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని ముందే చెప్తున్నా. కలెక్షన్స్ కి అసలు కోదవే లేదు. శారీస్ కి, డ్రెస్సెస్ కి, ఆర్నమెంట్స్ కి కానీ దేనికైనా సరే నియర్లీ 50 షాప్స్ తక్కువేం లేవండి. మీకు కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నంత అంతే కదా. ఇప్పుడు ఖర్చు పెట్టిన వాళ్ళకి ఖర్చు పెట్టినంత. మీకు ఎవరికైనా ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ అంటారో లేదంటే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అంటారో, ఏదో కలెక్షన్ కొనటానికి పేరు కావాలి అంతే కదా. సో ఏదో ఒక పేరు చెప్పుకుని మనం డబ్బులు ఎదిరిచ్చేస్తాం అంతే. ఈ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా కొరియన్ ఐటమ్స్ అన్నమాట. అవన్నీ కొరియన్ కార్డ్ సెట్, ఆ సెట్ మొత్తం కొరియన్ ఆ బార్ అంతా. వాటిలో కొన్ని కొన్ని డిఫరెంట్ గా ఉన్నాయి కదా అని చూపించాను అంతే. మన చీర కట్టుకోవడం పక్క దేశాల వాళ్ళు ఇష్టపడతారు, పక్క దేశాల బట్టలు వాళ్ళ వెరైటీలు మనం ఇష్టపడతాం అంతేగా. ఎవరి దాన్ని నచ్చదు, పొరిగింటి పుల్ల కొర్రుష్ అని ఎవరింట్లోది ఎవరి వారసత్వంగా వచ్చేది నచ్చదు, పక్కన వాళ్ళు ఏదో కొత్తది కావాలి కదా. సో ఇవి కూడా అంతే, ఏంటో కొత్త కొత్తగా అనిపిస్తాయి. అసలు ఆ చేతులు ఏంటో అయ్యేంటో చిన్నగా ఉన్న చీరలు అంటున్నారు, అవన్నీ డ్రెస్సెస్ కలెక్షన్సే. ఇక్కడ డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా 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 బాగుంటాయండి. ఈ ప్రైసెస్ అంటారా అది వర్త్ అని నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటది కదా.
ఇంక ఇవి జస్ట్ ఒక ఐటమ్ ఉంది అని చూపించడానికి మాత్రమే తీస్తున్న వీడియో అండి. అఫ్ కోర్స్ నేను మాక్సిమం ఐటమ్స్ అన్ని షాప్స్ కవర్ చేయకపోయినా ఏమేమి ఉన్నాయి అని చూపించడానికి చేస్తున్న ప్రయత్నంలో మాత్రం నేను అన్ని షాప్స్ అయితే కవర్ చేయగలిగానండి. నేను మీతో రెగ్యులర్ గా మాట మంచి మాట్లాడుకుంటే వీడియో తీస్తాను కదా, మీకు అలా బాగుందో లేదంటే ఇలా ప్రొఫెషనల్ గా డైరెక్ట్ గా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అలా వీడియో తీసి పెట్టేస్తే బాగుందో కామెంట్ చేయండి. నేను ఈ మాట ఎందుకు అడుగుతున్నా అంటే ఒకళ్ళు అన్నారు ఏంటిది ఎంత సో చెప్తున్నావు అని అన్నారనమాట. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకు అంటే నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసింది మీరే కదా. సో మీకు కూడా ఇలా సోదొద్దు, డైరెక్ట్ గా వాళ్ళతో మాట్లాడింది అలా ప్రైసెస్ తో సహా పెట్టేయండి, మీరేం మాట్లాడొద్దు అంటే లైక్ నేను కూడా ఇంకా ఇప్పటి నుంచి అలాగే పెడతా అండి. లేదంటే మీరు నాతో ఫ్రీగా మాట్లాడుతున్నారు కదా, అలా మాట్లాడుతూనే వీడియో తీయండి, అదే బాగుంది అంటే అదే కంటిన్యూషన్ చేస్తాను. ఎనీహౌ ఫైనల్ ఒపీనియన్ అయితే మీదండి. సో మీ దాన్ని బట్టే నెక్స్ట్ నా వీడియోస్ ఎలా చేయాలి అనేది నేను డిసైడ్ చేసుకుంటా అనమాట. ఓవరాల్ గా ఈ వీడియో మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ వీడియోగా అనిపించిందా, సోదిగా అనిపించిందా, లేదు ఈ వీడియో మీకు వర్త్ అనిపించిందో కామెంట్ చేయండి. అసలు ఇక్కడ పెయింట్ వర్క్స్ ఉన్నాయండి, మాటలు రావు తెలుసా, ఎంత న్యాచురాలిటీ దగ్గరగా ఉన్నాయో. అది నేను మీకు చూపించడానికే ట్రై చేశానండి. నేను అది దాంట్లో ఎంతవరకు సక్సెస్ అయ్యానో నాకు తెలియదు. ఒక్కొక్క పెయింటింగ్ లో అతను ప్రాణం పెట్టేశాడండి. లైక్ ఎలా అంటే న్యాచురల్ గా ఉన్నట్టు అనమాట. స్టార్టింగ్ ప్రైస్ 750 నుంచి మొదలంటండి, అప్ టు 3000 వరకు ఉన్నాయంట. అది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయని చెప్తున్నారు. అసలు రియల్ గా చూస్తే మీకు అనిపిస్తుంది దీంట్లో ఒక్కటైనా మన ఇంట్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. అంత న్యాచురల్ గా ఉందండి. సో మీకు కావాలి అనుకుంటే మీకు ఆర్ట్ డెకార్ అని ఉంది కదా, తన డీటెయిల్స్ అండి, మీకు కొంచెం జూమ్ చేసుకుంటే అది తెలుస్తుంది. అండ్ తన డీటెయిల్స్ యాడ్ చేశాను ఎందుకు అంటే ఎవరికైనా ఇంత మంచి పెయింటింగ్స్ ని వదులుకుంటారా అసలు. చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. మీకు ఎలా అనిపించాయి మరి? అసలు ఈ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నారండి, సాక్షాత్తు అసలు ఆ అయ్యవారు అమ్మవారు మనం చూస్తున్నట్లే ఉంది కదా. ఈ మొత్తం పెయింటింగ్ లో మీకే పెయింటింగ్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో తీసినారు ఏంటా అని వెయిట్ చేస్తున్నారా అంటే మరి స్టార్టింగ్ లో పెడితే బాగోదు కదా, తినే ఐటమ్స్ తీసుకొచ్చి తినటానికే పుట్టావా అనుకున్నట్టుంటది కదా, అందుకే వీడియో లాస్ట్ కి వచ్చాక పెట్టా అనమాట. ఇప్పుడు అంత చేశాక ఆకలిస్తుంది కదా, తినటానికి ఏదో ఒకటి ఉన్నాయనుకో, అక్కడే రెండు తినేసి మంచిలు తాగేసి తాపీగా రావచ్చు కదా అన్నట్టు అనమాట. అందరూ డిగ్నిఫైడ్ గా ఉండలేరు కదా, కొంచెం నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎక్కడ ఎప్పుడు తిండికి ఏం దొరుకుతుందరా అని చూసుకునే వాళ్ళు, వాళ్ళ కోసం అనుకోండి పోనీ. ఇంక ఇవన్నీ టప్పర్ వేరువే, జస్ట్ ఒక స్టాల్ ఉంది అని చూపించే చిన్న ప్రయత్నం మాత్రమే, ఇన్ఫర్మేషన్ కి పాస్ అవుతుంది కదా అన్నట్లు. ఇక్కడివి 3,500 అట్లా అంటండి ఈ హ్యాండ్ బ్యాగ్స్ మీకు. వీటిలో మీకు ఓవరాల్ గా ఎగ్జిబిషన్ వీడియోలో మీకు ఏదైనా వర్త్ అనిపించినా, లేదా నాకు ఇది బాగా నచ్చింది అనిపించినా మీకేం అనిపిస్తుంది కామెంట్ చేసేయండి అబ్బా. నచ్చిందనో, కాస్ట్లీ అనో, లేదంటే మొన్నలాగా సోదిలా ఉందనో ఏదో ఒకటి. అఫ్ కోర్స్ ఒక్కొక్క అందరూ అందరికీ నచ్చం కదా, అందరికీ నచ్చినట్టు మనం ఉండలేం కదా. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇన్ఫర్మేషన్ గా ఉంది అనుకుంటే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇన్ఫర్మేషన్ గా లేదు అనుకున్నా కూడా జస్ట్ నెగిటివ్ కామెంట్స్ పెట్టబాకండి చాలు, అంతే. నేను పెద్ద దానికి మించి నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అసలు ఈ black and red colour sari ఉంది, ఎంత బాగుంది అనుకున్నాడు. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మగ్గం వర్క్ బ్లౌజ్ అనుకుంటా. ఎనీహౌ 1500 నుంచి మొదలండి, అప్ టు 50,000 వరకు స్టాక్ ఉందంట. ఇది నేను మధ్యాహ్నం 12:30 1 గంట ఆ టైం అప్పుడు తెస్తానా, అయినా అప్పటికి ఇంకా సర్దుకుంటానే ఉన్నారు. అయినా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే చాలు కదా, ఎంతెంత కాస్ట్ లో ఉన్నాయి, ఏమేమి స్టాల్స్ ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి తెలిస్తే చాలుగా. ఇప్పుడు ఒక అరగంట సేపు తీసినా మీరు అవన్నీ ఎట్లా చూడరు కదా, అందుకని జస్ట్ ఇన్ఫర్మేషన్ కింద యూజ్ అయితే చాలు కదా అన్నట్లు ఈ చిన్న షార్ట్ వీడియో. సర్లే ఎప్పుడు ఏదో ఒక కారణం చెప్పుకుంటావు కానీలే అంటారా, అట్లా కాదులే. కానీ చివరి వరకు వచ్చాం కదా. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా అండి. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.